వీధిలో మొత్తం ఆటో స్వచ్ఛ భారత్.
ఏంటి ఇవాళ ఇంత పొద్దుగాల వర్క్ చేపిస్తున్నావు?
మరి నవరాత్రి సందర్భాలు దసరా శుభాకాంక్షతోని ఈరోజు ఈ నిన్న మొన్న వర్షాభావం వల్ల రోడ్డు ఇసుక రావడం జరిగింది. దాంట్లో ఇంతకుముందు యాక్సిడెంట్ అయ్యి కింద పడడం జరిగింది. ప్రజలకు మేము ఈ దసరా శుభాకాంక్షతోని అమ్మవారి దగ్గరకు వస్తారు కాబట్టి, లేడీస్ కానీ జెంట్స్ వస్తారు కాబట్టి వాళ్ళు కింద పడకుండా వాళ్ళకు మేము ఈ రోడ్డు మీద ఇసుక తొలగించడం జరుగుతుంది. అదేవిధంగా ఇది కాకుండా ప్రతి ఒక్క వార్డులో, ఇదే వార్డులలో కూడా ఎక్కడ మెయిన్ రోడ్ ఉంటే అక్కడ మేము ఇసుక తీయడం జరుగుతుంది. అది గత 3 రోజుల నుండి ఇదే ప్రోగ్రామ్ నడుస్తుంది. కావున మాది ఇంతవరకు.
అంటే పండుగ రోజులు వస్తేనే తీస్తారు, మిగతా రోజులు వాళ్ళు తీయరా? మరి ఎందుకు, ఎంత కష్టం?
అంటే గతంలో లేదు కదా సార్, నిన్న మొన్న వర్షాభావం వచ్చింది, వచ్చే రావడం వల్ల ఉసుక వచ్చింది, లేదంటే ఉసుక రాకుండే. అది పరిస్థితి సార్.
ఇప్పుడు ఎందుకంటే ఇక్కడ ఒక చెరువులాగా నిలబడితే నీళ్లు, మరి ఇంత గతంలో కూడా ఎన్నోసార్లు చెప్పినా పట్టించుకోలే, ఇప్పుడు ఎందుకు పట్టించుకుంటారు?
అంటే గతంలో పాలక వర్గం ఉంటే ఈ రోడ్ ఇక్కడ అప్పు ఉంది కాబట్టి అటుకెళ్ళి ఇటు అక్కడ డౌన్ ఉంది, అప్పు ఇక్కడ డౌన్ కావడం వల్ల వచ్చి ఇక్కడ నిలుస్తుంది. ఇక్కడ నాల అనేది చిన్న ఉంది, గత గ్రామ పంచాయతీ నాలనే ఉన్నది. దయచేసి ఆ నాల అనేది పెద్దగా కట్టాలి. అది గవర్నమెంట్ వాళ్ళు, మున్సిపల్ వాళ్ళు ఫండ్ పెట్టుకుని దాన్ని పెద్ద నాల కడితే ఇసుక ఇక్కడ జామ్ కాదు, అందుకెళ్ళి వాటర్ పోతాయి. అప్పుడు ఇంత సోర్సెస్ ఉండదు, లేదు జనాలు కూడా కొద్దిగా, మా సిబ్బంది కూడా కొద్దిగా ఇబ్బంది ఉండదని చెప్పేసి.
ఏదా నాలేది నాకు చూపించండి అది.
నాల గత గ్రామ పంచాయతీ ఉంది సార్. అప్పుడు చిన్న ఉండే రోడ్, డబల్ రోడ్ అయితే ఉండే రోడ్ అయితే దాని మీద స్లాబ్ వేసి మొన్న నాల మూసేయడం జరిగింది ఆ షాప్ ఆయన. అయితే మొన్న తీయమని చెప్పారు మా సార్ వాళ్ళు, పరిస్థితి మళ్ళీ వేరే వాళ్ళు, పార్టీ వాళ్ళు లీడర్ వచ్చి, కాంగ్రెస్ వాళ్ళు వచ్చి దాన్ని తీయడం జరిగింది అక్కడ నాల. నాల పైన స్లాబ్ వేశారు వాళ్ళు.
ఇప్పుడు పార్టీ వాళ్ళు వచ్చినా ఎవరు వచ్చినా నాళ్ళ పైన మాత్రం స్లాబ్ వేస్తే అది కరెక్ట్ కాదు కదా.
కాదు సార్, కాదు. కానీ మేము చెప్పడం జరిగింది, తీయడం కూడా జరిగింది, తీస్తే మళ్ళీ వేసారు. దాన్ని మేము అక్కడనే ఉంచి దానికి టౌన్ ప్లానింగ్ వాళ్ళు స్పందించాలి దాన్ని. అది మేము అయినా మేము పోయి పట్టుకున్నాము, రైడ్ చేసాం దాన్ని, రైడ్ చేసి ఆపినాం దాన్ని. నిన్న ఇదంతా క్లీన్ చేయడం జరిగింది అంతా. ఇక్కడ కట్ట పైన, ఇక్కడ సాగర్ రోడ్లో, అక్కడ కొన్ని మంచిగా రోడ్లో తీసేసాం సార్.
ఏం పేరు నీ పేరు?
సార్, నా పేరు పెదా లక్ష్మయ్య, జేవాడి ఇబ్రహీంపట్నం మున్సిపల్. పెద్దగా లక్ష్మయ్య.
పెద్దగారు లక్ష్మయ్య.